ఓం నమ శివాయ. అందరికీ నమస్కారము. 2025లో బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఖచ్చితంగా జరిగేవి ఇవే. చరిత్రలో చాలామంది మునులు, ఋషులు కాలజ్ఞానం చెప్పారు. కానీ బ్రహ్మంగారి కాలజ్ఞానానికి ఒక ప్రత్యేకత ఉంది. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పిన చాలా విషయాలు ఇప్పటి వరకు జరుగుతూనే ఉన్నాయి. ఈ 2025వ సంవత్సరంలో బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఖచ్చితంగా జరగబోయేవి ఏంటో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ప్రజలను ఆశ్చర్యానికి గురి చేసేటటువంటి అనేక అంశాలు కాలజ్ఞాన ప్రకారం రాబోయే రోజులలో జరుగుతాయని చెప్తే మీరు ఖచ్చితంగా వణికిపోయేటటువంటి పరిస్థితి ఎదురవుతుంది. ఇప్పటికీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానం ప్రకారం అనేక అంశాలు నిజమయ్యాయి. నేటికి ప్రపంచంలో ఎక్కడ ఏ మూల ఎలాంటి వైపరీత్యం ఎదురైనా సరే, ఎలాంటి కొత్త కొత్త ఆవిష్కరణలు జరిగినా సరే వాటి గురించి ప్రస్తావన బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఉంది. అయితే ఇప్పటి వరకు జరిగిన అంశాలతో పాటు అసలు బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం 2025లో ఎలాంటి విధ్వంసాలు జరగబోతున్నాయి, అసలు కాలజ్ఞానంలో ఏం రాసి ఉంది, అలాగే కాలజ్ఞానం ప్రకారం 2025లో ఏం జరగబోతుంది అనే అంశాల గురించి పూర్తి వివరాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. బ్రహ్మంగారు కర్నూలు జిల్లాలోని బనగానపల్లెలో పశువుల కాపరిగా ఉండేవారు. ఆయన పశువులు కాస్తూ వెళ్ళి రవ్వలకొండ అనే ప్రాంతంలో పశువులు అన్నింటినీ, అది కూడా ఒక కొండ పైన ఉంటుంది, కొండ మీద ఉన్నటువంటి గుహలో కూర్చొని బ్రహ్మంగారు కాలజ్ఞానం రాశారు అని చరిత్ర చెబుతుంది. అందుకే అక్కడ ఉన్నటువంటి కొండలని బ్రహ్మంగారి కొండలు అని పిలుస్తారు. బ్రహ్మంగారు భవిష్యత్తులో జరగబోయేటటువంటి అనేక అంశాల గురించి ముందుగానే తన ఆత్మజ్ఞానంతో దర్శించి తాళపత్ర గ్రంథాలలో రచించారు. ఆయన రాసినటువంటి కాలజ్ఞానాన్ని బ్రహ్మంగారు దాని మీద ఒక చింత చెట్టు నాటారని అక్కడ ప్రజలు చెప్తూ ఉంటారు. కాలజ్ఞానంలో ఇప్పటి వరకు మనకు తెలిసినటువంటి అంశాలు చాలా తక్కువ. బ్రహ్మంగారు ఇప్పటికే చెప్పినటువంటి కాలజ్ఞానంలో అంశాలను పరిశీలిస్తే కాశీలోని దేవాలయం 45 రోజుల పాటు మూతపడుతుందని, పరమ పవిత్రమైనటువంటి గంగా నదికి వరదలు వస్తాయని, అటువంటి సమయంలో కలరా వ్యాధితో అనేక మంది ఇబ్బందులు ఎదుర్కొంటారని ఆయన కాలజ్ఞానంలో చెప్పారు. నిజంగానే వరదలు రావడం కారణంగా, కలరా వ్యాధి వ్యాపించడం కారణంగా పుణ్యక్షేత్రాన్ని దర్శించడానికి భక్తులు ఎవరూ వెళ్ళలేదు. దీని కారణంగా కాశీలోని దేవాలయాన్ని 40 రోజుల పాటు మూసివేశారు. రాజుల పాలన నశిస్తాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంతో వెల్లడించారు. మన భారతదేశంలో రాచరిక వ్యవస్థ లేదు, ఇప్పుడు అంతా ప్రజాస్వామ్య వ్యవస్థ ఆచరిస్తారని చెప్పారు. కరోనా మొదలుకొని ప్రపంచాన్ని ఎన్నో రకాల వైరస్లు ఇప్పుడు గడగడలాడిస్తున్నాయి. కొన్ని వ్యాధులకు అయితే శాస్త్రవేత్తలు ఇంకా మందులు కనుగొనలేదు. 2025వ సంవత్సరంలో అక్రమ సంబంధాలు విపరీతంగా పెరిగిపోతాయని, ఇవి హత్యలకు దారితీస్తాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. అలాగే ఏ వ్యక్తి కూడా 20 సంవత్సరాల కంటే ఎక్కువ కాలం జీవించి ఉండడు అని చెప్పారు. కులమత భేదాలు నశిస్తాయని చెప్పారు. భూకంపాలు ఏర్పడడం వల్ల అన్ని వ్యవసాయ భూములు ధాన్యాన్ని ఉత్పత్తి చేయలేవు, తీవ్రమైన ధాన్యం కొరత ఏర్పడుతుంది అని చెప్పారు. అలాగే సూర్యుడు అనగా ఎండలు ఇంకా విపరీతంగా పెరుగుతాయి అని చెప్పారు. అంతేకాకుండా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో జరగబోయే అంశాల గురించి, ముఖ్యంగా ఈ 2025లో జరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్న అంశాల గురించి కూడా ఎన్నో ప్రస్తావించారు. రాబోయే రోజుల్లో కృష్ణానది కనకదుర్గ అమ్మవారి ముక్కుపుడకను తాకుతుందని, దీని వలన జలప్రలయం ఏర్పడి భూకంపం వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పారు. దీని కారణంగా నాగార్జున సాగర్ డ్యామ్ డ్యామేజ్ పడితే ఇలాంటి విపత్తు జరిగి కృష్ణానది ఇంద్రకీలాద్రిని తాకే ఛాన్స్ ఉంది. అంతేకాదు, కృష్ణానది మధ్యలో బంగారు రథం పుడుతుందని, అది చూసిన వారికి దాని యొక్క కాంతి వల్ల కళ్ళు కనిపించకుండా పోతాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వెల్లడించారు. నెత్తురు కక్కుతూ రోగాల బారిన పడి జనులు మరణిస్తారు. మృగాలు కూడా చస్తాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. గోదావరి నదుల మధ్య ఆవులు గుంపులు గుంపులుగా కూడి చస్తాయని బ్రహ్మంగారు చెప్పి ఉన్నారు. సూర్యమండలం నుంచి మంటల రూపంలో శబ్దం వినబడుతుంది. 2024 నాటికి ఆకాశంలో కొత్త నక్షత్రం ఉద్భవిస్తుందని తన కాలజ్ఞానంలో చెప్పారు. గద్దలు గుంపులుగా కూడి అరుస్తాయి. నీటి యందు చేపలు తాము చచ్చామని తలచి బయటకు వస్తాయి. విచిత్రమైన ఈత చెట్టు ఒకటి పుట్టి రాత్రులు నిద్రపోతుంది, పగలు మళ్ళీ లేచి నిలబడుతుంది. ఇలా 8 సంవత్సరాలు జరిగిన తర్వాత ఆ చెట్టు నశిస్తుంది.
దేశంలో తీవ్రమైన కరువు ఏర్పడుతుంది. ప్రళయానికి సూచనగా ఆకాశం అవుతుంది. తిరుపతికి వెళ్ళే దారులు అన్నీ మూసుకుపోతాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి సంపదని ఆరుగురు దొంగలు దోచుకుంటారు. శ్రీశైలం మల్లికార్జునుడు భక్తులతో మాట్లాడుతాడు. బనగానపల్లె ప్రాంతం చింత చెట్టుకి జాజులు పూస్తాయి. యాగంటి బసవన్న రంకె వేస్తాడు. మధుర మీనాక్షి జనులతో మాట్లాడుతుంది. శ్రీకాళహస్తి గుడిలో దోపిడీ జరుగుతుంది. మల్లికార్జునుడు శ్రీశైలం వదిలి వింధ్యా పర్వతాలకు వెళ్తాడు. నెల్లూరు సీమ నీటిలో మునిగిపోతుంది. మద్రాసు నగరంలో ప్రకృతి వలన జనులు అల్లాడిపోతారు. శ్రీ కుమారస్వామి ఆలయం వారం రోజుల పాటు మూసివేస్తారు. బెంగుళూరులోని వైశ్య కులంలో శ్రీ మహాలక్ష్మి జన్మిస్తుంది. కంచి కామాక్షి కన్నెర్ర చేస్తుంది. అర్ధరాత్రి సూర్యోదయం అవుతుంది. శ్రీవారి కుడి భుజం పగులుతుంది. రాయదుర్గంలో రామచిలక వీరధర్మాలను బోధిస్తుంది. 2060 సంవత్సరం నాటికి ప్రపంచ జనాభా అంతా సగానికి తగ్గిపోతుంది. ఈశాన్య దిక్కున విషవాయువు పుట్టి అధిక సంఖ్యలో జనులు మరణిస్తారు. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఇప్పటి వరకు జరిగిన నిజాలు ఏంటంటే, నీళ్లతో విద్యుత్ దీపాలు వెలిగిస్తారు అని చెప్పారు. అంటే మనం కరెంటు బల్బులను వాడుతూ ఉన్నాం కదా. వీధి బొమ్మలు రంగులు పూసుకొని రాజ్యమేలుతాయి అని చెప్పారు. అంటే సినిమా యాక్టర్స్ ఎంతోమంది రాజకీయాల్లోకి వచ్చి రాణిస్తున్నారు. జనసంఖ్య విపరీతంగా పెరుగుతుంది అని చెప్పారు. అంటే ప్రపంచవ్యాప్తంగా చాలా జనాభా పెరుగుతుంది అని అర్థం. పొట్టివాడు ఒకడు దేశాన్ని పాలిస్తారని చెప్పాడు. లాల్ బహదూర్ శాస్త్రి గారు పరిపాలించారు. ఒక వితంతువు 16 సంవత్సరాల పాటు రాజ్యమేలుతుంది అని చెప్పారు. అంటే ఇందిరాగాంధీ గారు పరిపాలించారు. ఇక అడవి మృగాలు గ్రామాలు, పట్టణాల్లో ప్రవేశించి మానవుల ప్రాణాలు తీస్తాయని చెప్పారు. ఇలాంటి వార్తలను మనం ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం. దేవతా విగ్రహాలు దొంగిలించబడతాయి. చావు పుట్టుకను మాత్రం కనిపెట్టలేరు అని చెప్పారు. ఇకపోతే ప్రపంచంలో ఏ వింత జరిగినా కూడా ఇది బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ఆనాడే చెప్పారు అంటూ ప్రజలు ఇప్పటికీ గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటారు. కాలజ్ఞానంలో చెప్పినవన్నీ పొల్లు పోకుండా ఇప్పటి వరకు జరిగాయి, జరుగుతూ ఉన్నాయి కూడా. నీటిని కొనుగోలు చేస్తారు. మనుషులు పక్షుల్లా ఎగురుతారు. భర్తలని భార్యలు ఏలుతారు. ఆకాశాన పొగమంటలు పుట్టెను. వేప చెట్టుకు అమృతం కారెను.
ఆరు మతములు ఒకటయ్యెను. ఒకరి సొమ్ము ఒకరు అపహరించెను. పుణ్యపురుషులు పుణ్యస్త్రీలు బ్రతికేరు. దేవస్థలంబులు పాపాత్ములచే నష్టమయ్యెను. నిక్షేపాలు బయటపడెను. చీమకుర్తి, బెజవాడ మహాపట్టణాలవుతాయి. ఉత్తములైన వారు అల్పులకు దాసీతనం చేస్తారు. కాముకత్వం పెరుగుతుంది. ఒకరి కష్టం మరొకరి పాలయ్యెను. కోటి విద్యలు ఉన్నా కూటికి లేక మాడిపోతారు. సర్వ వస్తువులు కల్తీ అవుతాయి. భర్తలను భార్యలు, భార్యలను భర్తలు ధనం కోసం వేపుకు తింటారు. ముండమోపులు ముత్తైదువులవుతారు. ఆకాశము నుండి రెండు బంగారు హంసలు వచ్చి పురములయందు వనములయందు సంచరించుతూ పాపాత్ములైన జనులను చూచి పట్టెదమని పోయి కన్నులు గానక గిరగిరా తిరిగి లక్షోపలక్షల ప్రజలు చచ్చేరు. ఇంద్రధనస్సు తూర్పు నుంచి పడమర దిక్కు వరకు ఆకాశమునందున వెడల్పుగా చంగాని కోక పట్టినట్టు కనిపించెను. భారతదేశంలో విదేశీయులు పాలిస్తారు. ఉత్తర దేశాన మహాత్ముడు జన్మించి సత్య అహింసలను బోధిస్తాడు. మాచర్ల రాజుల మదవతి కారణంగా సమస్తము సమసిపోదురు. నానాటికి వింతలు పుట్టెను. ఇప్పటికే అనేక పాపాల ఫలితంగా ప్రకృతి విపరీతంగా మారిపోయింది. ఈ మధ్యకాలంలో అధిక ఉష్ణోగ్రతలు, అధిక వర్షపాతం చూస్తున్నాం. ఎప్పుడు లేని విధంగా ప్రకృతి మనిషి మీద పగపట్టిందా అన్న విధంగా అనేక విషయాలు జరుగుతున్నాయి. అనేక వ్యాధులు మనుషులను ఇబ్బంది పెడుతున్నాయి. డాక్టర్లు ఎన్ని ప్రయోగాలు చేసినా కొన్ని వ్యాధులకి శాస్త్రవేత్తలు సైతం మందులకి పరిష్కార మార్గాలు కనిపెట్టలేకపోతున్నారు. ప్రకృతి వైపరీత్యాలు రానున్న రోజుల్లో మరింత పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మనుషుల్లో కోపం పెరిగిపోతుంది. వావి వరసలు మర్చిపోయి ఒకరితో ఒకరు అక్రమ సంబంధాలు పెట్టుకోవడం, ఒకరిని ఒకరు చంపుకోవడం లాంటి విపరీతాలు చూడబోతున్నాం. ఇవన్నీ కూడా బ్రహ్మంగారు చెప్పిన ఇప్పటి వరకు జరిగినటువంటివి. అలాగే ఇక మీదట జరగబోయే అంశాల గురించి భయపడక తప్పదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఓం నమ శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి.